ఆంధ్రప్రదేశ్లోని అరుణాచల అనే చిన్న పల్లె. పచ్చని పొలాలు, పాత బావులు, ఎడతెరిపి లేని కోడిపిల్లల కూతలతో ఆ ఊరిని ఒకవైపు అడవితో కప్పబడి ఉంటుంది. ఆ అడవిలో మధ్యాహ్నమే చీకట్లు కమ్మేస్తాయి. ఆ ఊర్లో పాడుపడిన ఓ శిథిలమైన దేవాలయముంది. ఎప్పుడో ఆ దేవాలయంలో శక్తి పూజలు చేసేవారు. ఇప్పుడు మాత్రం ఎవరూ ఆ గుడి దగ్గరకు కూడా వెళ్లరు. ఎందుకంటే అక్కడ రాత్రిళ్ళు ఏదో నడుస్తుంది అని అందరూ నమ్ముతారు. రాత్రివేళల్లో ఆ గుడి నుంచి చెల్లాచెదురుగా గంటమోగిన శబ్దాలు, పసిపిల్లల ఏడుపు, ఒక స్త్రీ నవ్వు వినిపిస్తాయని ఊరివాళ్లు చెబుతారు. అందుకే సూర్యాస్తమయం అయ్యేలోపు ఎవరూ ఆ వైపు తిరగరు. ఈ పల్లెలోకి కొత్తగా వచ్చిన జంట రమణయ్య, లక్ష్మి. వాళ్లు హైదరాబాద్ నుంచి వచ్చారు. రమణయ్యకి ఈ పల్లెలో పాత ఇల్లు ఆస్తిగా వచ్చింది. పల్లెకి చేరిన రోజు పెద్దమనుషులు వారిని హెచ్చరించారు. రాత్రి తర్వాత గంగమ్మ గుడి దగ్గరికి వెళ్ళకండి బాబు, జాగ్రత్త అని. కాని రమణయ్య పట్టించుకోలేదు. అతనికి ఇవన్నీ మూఢనమ్మకాలు అనిపించాయి. కాని లక్ష్మి మాత్రం భయపడేది. ఆమె రాత్రిళ్ళు ఆ దేవాలయం వైపు చూసి నిజంగా ఎవరో నిలబడి ఉన్నట్టుంది అని పలుమార్లు చెప్పేది. రమణయ్య మాత్రం నవ్వి, అది నీ కల్పన అని ఊరడించేవాడు. ఆ రాత్రి ఆకాశంలో పౌర్ణమి చందమామ. కాని ఆ వెలుగు కూడా చల్లని భయాన్ని పంచుతున్నట్టుంది. అడవిలోంచి గాలి ఉధృతంగా వీచి చెట్లు కదులుతూ గుగ్గుమని శబ్దం చేస్తున్నాయి. దూరంగా కుక్కలు ఏదో గమనించినట్టు ఊసుకుంటూ మొరుగుతున్నాయి. రమణయ్య ఇంటి తలుపు దాకా వచ్చి లోపలికి వెళ్లకుండా కాసేపు నిలబడ్డాడు. మత్తులో తూలుతూ చేతిలో గ్లాస్ ముక్కను ఊపుతూ నవ్వుతున్నాడు. లక్ష్మి తలుపు తెరిచి, అయ్యో, రాత్రి చాలా అయింది, లోపలికిరా, బయట తిరగకు, అది గంగమ్మ గుడిదారి అని రోదిస్తూ అడిగింది. కాని రమణయ్య కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. అన్నీ అబద్ధాలు, ఏదో భూతాల కథలు చెప్పి మనల్ని భయపెడుతున్నారు. నేను వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి లక్ష్మి చేతిని తోసేసి బయటకు నడిచాడు. గంగమ్మ గుడివైపు దారిలోకి అడుగుపెట్టగానే వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అందరూ నిద్రలో ఉన్న పల్లెలో ఒక్క చీమగాని ఒక్క పక్షి శబ్దంగాని వినిపించడం లేదు. కేవలం అతని అడుగుల శబ్దమే వినిపిస్తుంది. మట్టిబాటలో నడుస్తుంటే వెనుక ఎవరో నడుస్తున్నట్టుగా మరొక అడుగు శబ్దం వినిపించింది. అతను ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. వెనక ఎవ్వరూ లేరు. గుడి దగ్గరికి చేరుకున్నప్పుడు లోపల పాత నూనె దీపం కదులుతూ వెలుగుతూ ఉంది. ఆ మంటలో నీడలు గోడలమీద తిరుగుతూ భయంకరంగా కనిపించాయి. అప్పుడే ఒక చిన్నారి స్వరం స్పష్టంగా వినిపించింది. ఆ స్వరం చిన్న పిల్లల ఏడుపులా ఉంది. రమణయ్య శరీరమంతా ఒక్కసారిగా గడ్డకట్టిపోయింది.
గుండె లోపల వేగంగా కొట్టుకుంటుంది. తాగిన మత్తు అతనిలో ధైర్యం కలిగించింది. ఇక్కడ ఎవరూ లేరు, ఇది నా ఊహే అని అతను తనను తాను నమ్మించుకునే ప్రయత్నం చేశాడు. కాని ఆ స్వరం మళ్లీ వినిపించింది. ఇప్పుడు దగ్గరగా, ఇంకా దగ్గరగా వినిపిస్తుంది. దీపం వెలుగు ముందు ఎవరో నిలబడి ఉన్నట్టుంది. రమణయ్య మెల్లగా గుడి తలుపు తోశాడు. అది కిర్ అంటూ కూలిపోయేలా గగ్గోలు పెట్టింది. లోపల అడుగు పెట్టగానే చల్లటిగాలి ఒక్కసారిగా అతని ముఖాన్ని తాకింది. మత్తులో ఉన్న అతని వెన్నుముక మీద చెమట చిందింది. విగ్రహం వెనక నుండి చిన్న చిన్నగా పాదాల శబ్దం వినిపించింది. అదే శబ్దం ముందుకు కదిలి అతని ముందుకు వచ్చి ఆగింది. రమణయ్య కళ్ళు పెద్దవి చేసి చూశాడు. లోపల ఎవరూ లేరు. కాని నేలమీద తడిగా ఉన్న పాదముద్రలు క్రమంగా ముందుకు సాగుతున్నాయి. విగ్రహం నుండి అతని దిశగా ఒక్కొక్క అడుగుతో. ఇంతలో ఆ స్వరం మరింత భయంకరంగా మారింది. ఇప్పుడు అది ఏడుపు, నవ్వు రెండూ కలిపినట్టుగా ఉంది. రమణయ్య ఒక్క అడుగు వెనక్కి వేశాడు. కాని వెనుక తలుపు తానే మూసుకుపోయింది. రమణయ్య గుండె పగిలిపోతుందేమో అనిపించేంత వేగంగా కొట్టుకుంటోంది. ఇంతలో గోడమీదుగా ఒక పొడవైన నల్లని నీడ జారుకుని అతని ముందు ఆగిపోయింది. ఆ నీడ మెల్లగా మానవ రూపం దాల్చింది. అది ఒక స్త్రీ. తడి జుట్టు భుజాలపై అంటుకుపోయింది. ఆ జుట్టు చివరల నుండి నీటి చుక్కలు నేలపై పడుతున్నాయి. ముఖం మాత్రం చీకట్లో కనిపించడం లేదు. కాని కళ్ళు మాత్రం ఎర్రగా మండుతున్నాయి. రమణయ్య నోరు తెరిచి ఏదో చెప్పబోయేలోపే ఆ స్త్రీ పెదవులు కదిలాయి. నన్ను ఎందుకు మేల్కొలిపావ్ అని. రమణయ్య కదలలేకపోతున్నాడు. ఆ స్త్రీ నోటి నుండి వింతైన శబ్దాలు వస్తున్నాయి. ఆమె చాలా వికృతంగా ఉంది. రమణయ్య పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అన్ని వైపులా ఆమె కనిపిస్తోంది. దేవాలయం లోపల ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. ఆ క్షణంలో ఆమె రూపం మసకగా కరిగిపోతోంది. రమణయ్య నోటి నుండి ఒక్క శబ్దం రాలేదు. గుండె వేగంగా కొట్టుకుని ఒక్కసారిగా ఆగిపోతుందేమో అన్నట్టుగా అనిపించింది. అతను వెనక్కి తిరగబోయేలోపే ఆ నీడ ఒక్కసారిగా అతని మీద పడి కప్పేసుకుంది. ఆమె కళ్లలోని ఎర్రటి వెలుగు అతని ముఖాన్ని మింగేసింది. రమణయ్య కేకలు వేసినా అవి గుడిలోపలే చిక్కుకుని ప్రతిధ్వనిలా వినిపిస్తున్నాయి. ఆ సమయంలో లక్ష్మి ఇంట్లో తలుపులు బలంగా కొడుతూ ఏడుస్తూ కేకలు వేసింది. ఎవరైనా రండి, రమణయ్యను కాపాడండి. కాని పల్లెలో ఒక్కరికి కూడా వినిపించలేదు. గాలి గుసగుసల శబ్దమే చుట్టూ ఉంది. ఆమె రోదనలు, తలుపులు కొట్టే శబ్దం ఆ ఇంటి గోడల మధ్యే మునిగిపోయాయి. అప్పుడే సమయం మూడు గంటలు దాటింది. బయట దూరం నుండి గుడి గంటల శబ్దం వచ్చింది. ఒక్కసారిగా దేవాలయం లోపల నిశ్శబ్దం ఆవరించింది.
తర్వాతి ఉదయం పల్లె ప్రజలు గంగమ్మ గుడి దగ్గరికి చేరుకున్నారు. అక్కడి నిశ్శబ్దం మరింత భయానకంగా అనిపించింది. ఆ దేవాలయం బయట తడిసిన బట్టలతో రమణయ్య జీవం లేని మనిషిలా పడి ఉన్నాడు. లక్ష్మి అతనిని చూసి, ఏం జరిగింది? దేవాలయం లోపలికి ఎందుకు వెళ్ళావు అని ఏడుస్తూ అడిగింది. రమణయ్య నోటి నుండి మాట రాలేదు. అతని కళ్ళు జీవం లేకుండా శూన్యంలోకి చూస్తున్నట్టు ఉన్నాయి. ఆ రోజు నుంచి ఆ పల్లెలో ఒక సమాధానం లేని ప్రశ్న తిరుగుతోంది. అది, పౌర్ణమి రోజు ఆ దేవాలయంలోకి వెళ్ళినవారు ఎవరూ తిరిగి రాలేదు. మరి రమణయ్య ఎలా ప్రాణాలతో బయటపడ్డాడు అని. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.